శ్రీ ఆది శంకరాచార్య గోమాత ట్రస్ట్ విజయవాడ వారి ఆధ్వర్యంలో కాశీ మహాక్షేత్రంలో అన్నదానం, వస్త్రదానం జరిగాయి.
प्रधान कार्यदर्शी जो वहाँ के हैं वो आज काशी पधारे हैं और कार्तिक पूर्णिमा के शुभ अवसर पर गरीब माता बहनें दीन दुखी सबको ऊनी वस्त्र दे करके, मास्क पहना करके तथा माँ अन्नपूर्णा का प्रसाद वितरण किया जाएगा, जिससे कि हमारे देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी दीर्घायु हों, उनको बाबा विश्वनाथ माता अन्नपूर्णा इतनी शक्ति प्रदान करे कि वे राष्ट्र हित में किए जा रहे कार्य उनके और आगे बढ़ते जाए। यही कामना के साथ आज हम लोग इस पुनीत कार्य में, पुनीत महायज्ञ में शामिल हो रहे हैं। और जो आदि शंकराचार्य गौ माता हैं, हम लोग उनको भूरी भूरी उसकी प्रशंसा करते हैं और धन्यवाद देते हैं। और हम काशी वासियों की तरफ से भी मोदी जी के लिए प्रार्थना करते हैं कि बाबा विश्वनाथ उनको इतनी अपार शक्ति प्रदान करे कि वे पूरे विश्व में भारत का झंडा लहराएं। और इस देव दीपावली के महापर्व आज काशी बनारस मोदी जी आ रहे हैं। हम लोग सारे काशीवासी उनका हर हर महादेव करके स्वागत और अभिनंदन करते हैं।
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆది గురువు, ఆది దేవుడు, మహాదేవుడు కొలువైన ఈ మహా కాశీ క్షేత్రంలో గోమాత శ్రీ ఆది శంకరాచార్య గోమాత ట్రస్ట్ తరపున ప్రధాన కార్యదర్శి Kameswara Rao నేను ఈ మహాక్షేత్రంలో శ్రీ కాశీ విశాలాక్షి అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి అనుగ్రహంతో ఇక్కడ పేదవారికి, అలాగే స్వామీజీలకి, అలాగే రోడ్ల పైన కాస్త భిక్షాటన చేసుకునే వాళ్ళకి, అతి పేదవాళ్ళకి ఒక కంబలి, అలాగే ఒక ఫుడ్ ప్యాకెట్, అలాగే మాస్క్ ఈ దానం చేయడానికి నిర్ణయించాం. ఈ రోజు సుమారు 300 మంది వరకు ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం. మాన్యశ్రీ ఈ ప్రధానమంత్రిజీ నరేంద్ర మోడీ గారు వస్తున్నారు కాబట్టి ఇక్కడ అంతా హడావుడిగా ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్న షాప్ యజమానులు, బీజేపీ నగర అధ్యక్ష గోకుల్ శర్మ, అలాగే ఈయన పారస్ హ్యాండ్లూమ్ ఓనర్ మహేష్ గారు, ఇతర బీజేపీ వ్యక్తులందరూ కూడా మనకి ఇక్కడ సపోర్ట్ చేసి ఇక్కడ పంచుకోనివ్వకుండా పోలీసులు అడ్డుపెట్టినా వీరు మనకి ఆ అవకాశం కల్పించారు. కాబట్టి ఇప్పుడు ఈ డిస్ట్రిబ్యూషన్ ఈ శర్మ గారు, గోకుల్ శర్మ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఈ కార్యక్రమానికి దాతలుగా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాం. అందరికీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాం. నమస్తే, మీ Kameswara Rao.
పవిత్ర కార్తీక మాసంలో ఆదిదేవుడు మహాదేవుడు కొలువైన కాశీ మహాక్షేత్రంలో అన్నదానం, వస్త్రదానం, మరే ఇతర దానాలు చేసిన 1000 రెట్లు ఫలితం వస్తుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. దానిని అనుసరించి శ్రీ ఆదిశంకరాచార్య గోమాత ట్రస్ట్ జనరల్ సెక్రటరీ Kameswara Rao గారు అన్నదానం, వస్త్రదానాన్ని ఈ కాశీ మహాక్షేత్రంలో నిర్వహించారు. కాశీ అన్నపూర్ణామాత అనుగ్రహంతో ఎవరైతే నిరుపేదలుంటారో, ఎవరికైతే అవసరం అవుతుందో అలాంటి నిరుపేదలకు, సాధువులకు, భిక్షాటకులకు 300 కంబళ్ళు, ఆహార పట్లాలు, మాస్కులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ఎందరో దాతలు సహకరించారని Kameswara Rao గారు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ నుంచి వారణాసి పట్టణ వ్యాపార పరిషత్ అధ్యక్షులు గోకుల్ శర్మ గారు హాజరై వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వ్యాపారులు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు పాల్గొని సహాయ సహకారాలు అందజేశారు. కర్మయోగి భారత ప్రధానమంత్రి శ్రీ శ్రీ నరేంద్ర మోడీ గారికి విజ్ఞాపన చేస్తున్నాం. దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేయండి, హిందూ సమాజాన్ని కాపాడండి అని.